Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రెండు జిల్లాల పరిధిలో నోటిఫికేషన్లు విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ల ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు 7వ తరగతి లేదా 10వ తరగతి అర్హతతో అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు త్వరగా అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకున్నాక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మా టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్స్లో ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నాము. వాటిల్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి జాయిన్ కావచ్చు. మొదటి నోటిఫికేషన్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం ఎన్టీఆర్ జిల్లాలో ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఈ జిల్లాలోని 6 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో అంగన్వాడీ కేంద్రాల్లో 10 అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగాలు, అలాగే 141 ఆయా పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టుగా జిల్లా స్త్రీ శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి రుక్షానా ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. విజయవాడ అర్బన్, విజయవాడ రూరల్, మైలవరం, చిలకల్లు, నందిగామ, తిరువూరు అంగన్వాడీల్లో ఖాళీలు ఉన్నట్టుగా ఆమె చెప్పడం అయితే జరిగింది. అర్హత గల అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు ఫిబ్రవరి 5వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఆమె ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. అంగన్వాడీ కార్యకర్త మరియు ఆయా ఉద్యోగాలకు వయస్సు సేమ్ ఉంటుంది. అంటే 21 నుంచి 35 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. 10వ తరగతి ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు అనేవి ఎక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ ఖాళీలు ఉన్నటువంటి లొకేషన్లో వివాహిత మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అయితే అవుతారు. వివరాల కోసం సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ యొక్క కార్యాలయంలో అధికారులను సంప్రదించాలి అని చెప్పి తెలపడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి విజయవాడ అర్బన్, విజయవాడ రూరల్, మైలవరం, చిలకల్లు, నందిగామ, తిరువూరు వీటిల్లో ఉన్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టుల కార్యాలయంలోకి వెళ్ళి వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని మీరు అక్కడే డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా నుంచి కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు కూడా ఫిబ్రవరి 3వ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఈ జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖలో ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఉన్నటువంటి 8 మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలు, 2 మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అలాగే 54 అంగన్వాడీ పోస్టులను అంగన్వాడీ ఆయా పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసినట్టుగా ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ పి విజయ శుక్రవారం ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక ప్రకటనలో ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి వివరాలు అనేవి వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ కూడా అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. ఆయా పోస్టులకైతే మాత్రం 7th class qualification ఉంటే సరిపోతుంది అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి. ఈ జిల్లాలో కూడా ఉండే ఉద్యోగాలకి జూలై 1, 2025 నాటికి 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ ఖాళీల్లో 3 అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగాలు, ఒక మినీ అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగం, వీటితో పాటు 3 ఆయా పోస్టులు అనేవి హైకోర్టులో కేసులు పెండింగ్లో ఉండడం వల్ల ఈ పోస్టులకి ఎవరైతే ఎంపిక అవుతారో వారి యొక్క నియామకం భవిష్యత్తులో వెలువడే కోర్టు ఉత్తర్వులపై ఆధారపడి ఉంటుందని చెప్పి ప్రకటనలో తెలపడం జరిగింది. దరఖాస్తులను సంబంధిత సిడిపిఓ ఐసిడిఎస్ కార్యాలయంలో ఈ నెల 24వ తేదీ నుంచి వచ్చే నెల 3వ తేదీ అంటే ఫిబ్రవరి 3వ తేదీలోపు కార్యాలయం పనిదినాల్లో సమర్పించాలని సూచించడమే జరిగింది. మరిన్ని వివరాలకు సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించాలని కార్యాలయం నోటీస్ బోర్డులో కూడా చూసుకోవాలని చెప్పి తెలపడమే జరిగింది. సో ఈ విధంగా మనకి కర్నూలు మరియు విజయవాడ అంటే ఎన్టీఆర్ జిల్లాల్లో ఉండేటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ అయితే విడుదల చేశారు. ఇంకా ఏమైనా కొత్త జిల్లాల్లో నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.